శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 12వ శ్లోకము. తత్రాగారం ధనపతి గృహానుత్తరేణాస్మదీయం దూరాల్లక్ష్యం సురపతి ధనుశ్చారుణా తోరణేన యస్యోపాంతే కృతకతనయః కాంతయా వర్ధితో మే హస్తప్రాప్యస్తబకనమితో బాలమందారవృక్షః. తాత్పర్యము: ఆ అలకాపురిలో కుబేరుని ఇంటికి ఉత్తర దిశగా మా ఇల్లు అందమైన హరివిల్లు తోరణముతో దూరం నుంచే కనిపిస్తూ ఉంటుంది. ఏ ఇంటికి సమీపంగా నా ప్రేయసిచే పెంపుడు కొడుకు వలె పోషణ పొందుతున్న వంచితే చేతులకందే గుత్తులు కలిగిన కల్పవృక్షము ఉన్నదో. వ్యాఖ్య: ఉత్తరమేఘము ఆరంభం నుంచి 11 శ్లోకాలలో అలకాపురి శోభనంతా కన్నుల పండువగా మనోనేత్రానికి రూపుకట్టేట్టు వీణుల విందుగా వర్ణించి ఈ శ్లోకంలో తన ఇంటి గుర్తు మేఘునికి చెబుతున్నాడు యక్షుడు. ముందటి 11 శ్లోకాలలో యత్ శబ్దాన్ని ఈ 12వ శ్లోకాన్ని తత్ శబ్ద ప్రయోగంతో అనుసంధానం చేశాడు. సంస్కృత భాషా రచనలో ఇది ఒక సొగసు. తెలుగులో ఎక్కడైతే ఉంటుందో అక్కడ అనే ప్రయోగంతో సమానము. తన ఇంటి గుర్తు చెబుతున్నాడు. కుబేరుని ఇంటికి ఉత్తర దిశగా మా ఇల్లు ఉంది అన్నాడు. కుబేరుని ఇల్లు ప్రసిద్ధంగా ఉండి ఎవరినీ అడగవలసిన అవసరం లేకుండా చూడటంతోనే తెలుస్తూ ఉంటుంది. కాదు తెలియలేదే అనుకున్నా కుబేరుడి ఇల్లు ఎక్కడా అని ఎవరినైనా అడిగితే చెప్పలేని వారే ఉండరు. దానికి ఉత్తరంగా వెళ్ళమన్నాడు. ఇంద్రధనుస్సు తోరణంగా కనిపిస్తోంది అంటే ఇంద్రధనుస్సు ఆకారంగా తోరణం కట్టి అయినా ఉండవచ్చు, లేదా తోరణాకృతి ఏదైనా ఇంద్రధనుస్సులోని రంగులతో దాన్ని అలంకరించైనా ఉండవచ్చును. ఇంటి ముందు చిన్న కల్పవృక్షం మొక్క ఉంటుంది. దాన్ని యక్షుని ప్రేయసి పెంపుడు కొడుకులా పోషిస్తూ ఉంటుందని చెబుతున్నాడు. ఈ శ్లోకం నుంచి 5 శ్లోకాలు ఉదాత్త అలంకార శోభితమైనవే. స్వభావోక్తి అలంకారమేమోనని శంక కలుగవచ్చును, కాని దీన్ని స్వభావోక్తిగా పరిగణించరాదు. స్వభావోక్తి రసౌచారు యథావద్వస్తు వర్ణనం. ఉన్నది ఉన్నట్లుగా అందంగా వర్ణించడం స్వభావోక్తి లక్షణమే అయినా ఈ వర్ణన కాళిదాసు చూచి చేసినది కాదు. ఇది కవి ఊహాశక్తి చేత అంటే ప్రతిభ వలన ఉత్పన్నమైనది కనుక అలంకారము ఉదాత్తము. ఉత్తరమేఘము 12వ శ్లోకము స్వస్తి.